Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మనకి ఇంకా టూ డేస్లో వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేసింది కదా. సో ఆ వ్రతానికి సంబంధించి ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళి మొత్తం అయితే తెచ్చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ రేపు వెళ్తే ఫుల్ బిజీ ఉంటుంది, అసలు భయంకరంగా జనాలు ఫ్లోటింగ్ ఉంటుంది. సో అందుకోసమే వన్ డే బిఫోరే వెళ్ళి తీసుకుందామని చెప్పి తీసుకొచ్చేసాను.
సో నేను మా హస్బెండ్ అయితే బయలుదేరామన్నమాట. సెవెన్ థర్టీ దాటిపోయిందండి టైము. యాక్చువల్గా సికింద్రాబాద్లో వచ్చేసి అసలు జనాలు ఎలా ఉన్నారంటే అసలు భయంకరంగా ఉన్నారండి. అసలు ఏంటబ్బా ఇంకా టూ డేస్ ముందే ఇంతమంది జనాలు అనుకుంటే అసలు మొత్తం ఇలా స్టక్ అయిపోయారు. కానీ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే కొంచెం బాగానే ఉంది, కూల్గా అంత జనాలు అయితే లేరనమాట. ఇది వచ్చేసి మోండా మార్కెట్. మనం ఇక్కడికి వెళ్తే ఏంటంటే ఇంకా మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ దొరికిపోతాయి. మనకు అన్నీ ఇంకా నియర్ బై మొత్తం అక్కడక్కడే ఉంటాయండి. సో చూసారా టూ డేస్ ముందే జనాలు ఎలా తీసేసుకుంటున్నారో. ఇంకా మనం కనుక థర్స్డే కనుక వెళ్తే ఇంకా జనాలు భయంకరంగా ఉంటారండి. అసలు మనం ఫ్రీగా తీసుకోవడానికి కూడా పాసిబుల్ అవ్వదన్నమాట. అందుకోసం అని చెప్పి ఇంకా మేమైతే ఇంకా మొత్తం వన్ బై వన్ గుర్తు చేసుకొని మరీ మొత్తం అయితే తీసుకుంటున్నాము. లోపల ఇది మోండా మార్కెట్ ఇన్సైడ్ అనమాట. అసలు భయంకరమైన రేట్లు అండి బాబు. ఎందుకంటే ఇంకా వాళ్ళకి ఏదైనా ఇలాంటి సీజన్స్ వచ్చాయి అంటే ఇంకా బాగానే రేట్లు పెంచేస్తారనమాట. సో అలా తీసేసుకొని మొత్తం ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చేస్తున్నాము. అక్కడ మా హస్బెండ్ స్కూటీ పార్క్ చేశాడు, ఇంకా తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా ఒక వన్ అవర్ అయితే పట్టిందండి అన్నీ తీసుకొని వచ్చేసరికి. నియర్లీ నైన్ దాటిపోయింది ఇంటికి వచ్చేసరికి. సో అలా బయలుదేరైతే వచ్చేసాము. ఇంకా మా పిల్లలు ఫోన్ మీద ఫోన్ అనమాట, ఇంకా రాలేదా రాలేదా అని. మా పిల్లలకి వెళ్ళేంత వరకు ఆలో అలాగే చేస్తారు, వచ్చే వరకు అలాగే టెన్షన్ పెడుతూ ఉంటారనమాట, ఇంకా రాలేదని చెప్పి. సో ఎట్టకేలకైతే ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా త్రీ థర్డ్ ఫ్లోర్ కదా, ఆయాసం వచ్చేస్తుంది ఇంకా. సో మా మ్యాగీ గాడు అయితే ఇంకా మేము బయటికి వెళ్తే చాలు దానికి ఇంకా చూడండి ఎట్లా మీద ఎక్కేసి కొరికేస్తుందో, ఎక్కడికి వెళ్ళారని చెప్పి. ఇంకా దానికి కూడా ఫుడ్ పెట్టే టైం అవుతుంది కదా నైన్. సో చూడండి అసలు ఇంకా చెయ్యి వదలట్లేదు నాది, అట్లా పట్టేసుకుంటుంది. మా మ్యాగీకి బాగా అల్లరి ఎక్కువైందండి, అసలు మాట వినట్లేదు, అసలు బాగా అల్లరి ముండైపోయింది. ఇంకేం చేస్తాం, ముద్దుల ఇది కదా మాకు. సో ఇవేనండి మొత్తం మేము తీసుకొచ్చిన దేవుడి సామాగ్రి అనమాట. ఇవన్నీ ఇంక ఇప్పుడు సర్దేస్తే ఒక పని అయిపోతుంది. సో మనం ముందు రోజే అన్నీ చూసి పెట్టేసుకుంటే టెన్షన్ అనేది ఉండదన్నమాట. అందుకోసమే ఇవన్నీ రెడీ చేసి పెడుతున్నా.
సో ఇవన్నీ అండి చాలా ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. యాక్చువల్గా మనకి అప్పటికప్పుడు అంటే గుర్తుండవని చెప్పి ముందే ఎవ్రీ ఇయర్ అలాగే తెచ్చేసుకుంటాను అనమాట. సో ఇవి వచ్చేసి అమ్మవారికి మేము కలశం పెడతామన్నమాట. సో అమ్మవారి కలశం కోసం అని చెప్పి రెడ్ది బ్లౌజ్ బ్లౌజ్ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నా పెట్టికోట్. సో అక్కడ క్లాత్ బాగుందండి, చాలా బాగున్నాయి petticoats. One forty rupees, quality బాగుందనమాట. సో ఇవి వచ్చేసి ముత్తైదువులకు బ్యాంగిల్స్ ఇస్తారు కదా, సో అందుకోసం అని చెప్పి రెడ్ గ్రీన్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి నా శారీకి నేను యాక్చువల్గా మనం ఏంటంటే ఆ రోజు రెడ్ గ్రీన్ వేసుకుంటేనే మంచిది అమ్మవారి పూజకి, అందుకోసం అని చెప్పి అది ఏ శారీ అయినా సరే మనం ఆ రోజు ఇలా రెడ్ అండ్ గ్రీన్ బ్యాంగిల్స్ వేసుకుంటే మంచిదని చెప్పి ఇలా పువ్వుల్లో రెడ్ అండ్ గ్రీన్ తెచ్చుకున్నాను. కానీ ముత్తైదువులకు మాత్రం ప్లెయిన్లో వాళ్ళకి ఇవ్వడం కోసం అని చెప్పి ఇలా బ్యాంగిల్స్ తీసుకున్నాను అనమాట, రెడ్ గ్రీన్. సో అలా బ్యాంగిల్స్ అయితే తెచ్చానండి. ఇవి మనము ఎంత ఎంతమందికైనా ఇవ్వచ్చు, కాకపోతే మనము స్తోమతని బట్టి పిలుచుకుంటాం అనమాట ముత్తైదువుని. ఫైవ్ మెంబర్స్ అయితే మినిమం ఇవ్వాలి. సో ఇది వచ్చేసి మనము కంకణాలు కట్టుకోవడానికి అమ్మవారికి మనము మొత్తము ప్రిపేర్ చేసేటప్పుడు కొత్తది దారపుంట కావాలని చెప్పి తీసుకున్నాం అనమాట. సో అసలు ఏం గుర్తుండవండి అప్పటికప్పుడు, అందుకోసమే ముందుగానే తెచ్చేసుకుంటే బెస్ట్ అనమాట. ఏం గుర్తుండవు అనమాట. సో అందుకోసమే ముందుగానే అన్ని గుర్తు చేసుకొని తెచ్చుకుంటే బెస్ట్. ఇవి వచ్చేసి కంపల్సరీ అండి. ఇవి మామిడి ఆకులు అమ్మవారిని మనం డెకరేట్ చేసేటప్పుడు సైడ్లు ఖచ్చితంగా మామిడి ఆకులు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ పూజా సామాగ్రి అండి మనకి కంపల్సరీ. ఇది ఒక్క పొట్లాలు అంటే ముత్తైదువులకి ఇవ్వడానికి, మనం అక్కడ తాంబూలంలో పెట్టడానికి గంధం, ఇవి వచ్చేసి మనకి కర్పూరం, అన్ని కొత్తవే తీసుకొస్తాను అనమాట. మనకి ఇంట్లో ఉన్నా కూడా అవి యూజ్ చేయకుండా. ఇవి వచ్చేసి పసుపు కొమ్ములు. సో ఇవి పసుపు కుంకుమ. యాక్చువల్గా కుంకుమ ఎందుకో ఈ మధ్య ఆర్టిఫిషియల్ కలర్ వస్తుందండి, పెట్టుకుంటే అసలు సోప్తో కడిగినా కూడా పోవట్లేదు అనమాట. సో అతనికి అడిగామన్నమాట, అలాంటి వద్దు అంటే న్యాచురల్ది ఇచ్చాడు కుంకుమ. అసలు కుంకుమ పెట్టుకోవాలంటే భయం వేస్తుందండి, అసలు అది ఎంత సోప్తో క్లీన్ చేసినా కూడా పోవట్లేదు, అంత ఘాటు అంటే అసలు ఇలా మచ్చబడిపోతుంది అనమాట. సో అవి ప్లస్ ఇవి వచ్చేసి పువ్వులు అండి. యాక్చువల్గా పువ్వులు వచ్చేసి కిలో వచ్చేసి నాలుగు వందలు చెప్పారు. అసలు ఎప్పుడు నేను వినలేదు, అంత షాక్ అయ్యాము. చాలా కాస్ట్ ఉన్నాయి, ఎందుకు అంటే ఇంకా డిమాండ్ ఉందంటండి. ఇంకేం చేసామంటే ఆల్ కలర్స్ మొత్తం కలిపి ఇలా ఫ్లవర్స్ అన్ని వేసుకుని వచ్చాను అనమాట. అమ్మవారికి అసలు యాక్చువల్గా పసుపు పెట్టాలి మంచిది. సో అలాగే పసుపు ఇదిగో ఇలా ప్రతి కలరు వేసాను అనమాట. ఇందులో మొత్తం అన్ని కలర్స్ మిక్స్ చేయమని చెప్పాము. సో అలాగే pink, red, green, yellow, orange అన్ని కలర్స్ అండి. సో అవి మంచిగా మనం డెకరేట్ చేస్తే అందంగా ఉంటుంది అమ్మవారు. సో ఇవి వచ్చేసి ఒక కేజీ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాను. తమలపాకులు ఇవి మస్ట్ అండ్ should అనమాట. ఇవి లేకపోతే పూజ అనేది లేదు. సో ఇవి కూడా నావి. సో ఇవి కూడా పెట్టికోట్స్ అండి. మంచిగా ఉంది క్వాలిటీ, అసలు చాలా బాగుంది క్లాత్. సో ఎలాగో వెళ్తున్నాం కదా అని చెప్పి ఇంకా శారీస్ మీద మ్యాచింగ్ తెచ్చుకున్నాను అనమాట. త్రీ తెచ్చుకున్నాను, ఒకటి వన్ ఫార్టీ. మంచిగా ఉన్నాయండి. ఇంటి దగ్గర తీసుకుంటే లాస్ట్ టైం షేడ్ వచ్చాయన్నమాట. సరే అక్కడ ఎలాగో వెళ్ళాం కదా, మంచిగా అక్కడ బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి బంతి పువ్వులు మనం డెకరేట్ చేయడానికి ఆల్రెడీ వాళ్ళు మాలే అండి ఇది. ఎందుకంటే మళ్ళీ మనం తీసుకొచ్చి మాల గుచ్చి ఇదంతా ఎందుకని చెప్పి ఆల్రెడీ మాల గుచ్చింది తీసుకొచ్చాను అనమాట. ఇవి వచ్చేసి ఫ్రూట్స్. యాక్చువల్గా మన ఇష్టం అండి, మనం అరటి పండ్లు పెట్టచ్చు, బత్తాయి పెట్టచ్చు, దానిమ్మ పెట్టచ్చు, apple, grapes, each and everything మనకి ఏది నచ్చినా మనకి ముత్తైదువులకు పెట్టచ్చు. అమ్మవారి దగ్గర కూడా మనము తాంబూలంలో ఫ్రూట్స్ అనేది పెట్టాలి. సో మేము ఏం చేసామంటే అరటి పండ్లు, ఇవి వచ్చేసి జామ పండ్లు ప్లస్ యాపిల్స్ తీసుకొచ్చాను. సో మనం ముత్తైదువులకి యాపిల్స్ కూడా ఇవ్వచ్చు, జామ పండ్లు ఇవ్వచ్చు అనమాట. సో అలాగే కొబ్బరికాయలు అండి, ఎప్పుడు లేదు, ఫస్ట్ టైం నేను షాక్. ఒక్కొక్కటి ఎయిటీ రూపీస్ అంటండి కొబ్బరికాయ. అసలు మినిమము ఫార్టీ ఉంటుంది పెద్దదైతే, అలాంటిది డబల్ రేట్ అంట. ఎందుకు అని అడిగితే ఆయన ఒకటే చెప్తున్నాడు, స్టాక్ లేదంటండి మార్కెట్లో, కొబ్బరికాయలే లేవంట, అందుకోసం దూరం నుంచి రావాలి కాబట్టి స్టాక్ లేదని చెప్పి కొబ్బరికాయలు అంత రేటు చెప్తున్నారు. నేను ఒకటే చెప్పా, శ్రావణ మాసం వస్తే మీరు ఇలాగే తీసుకుంటారు, ఇంకా స్టాక్ లేదు, ఇవన్నీ ఎందుకు సార్ కబుర్లు అంటే, మీరు నంబర్ మేడం చెప్తే మాకు స్టాక్ లేదు అంటున్నారు. ఇంకా అంతేనండి కబుర్లు, ఇంకా మనం ఏం చేయలేము. ఇవి వచ్చేసి లోటస్ అండి. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం తీసుకున్నాను, ఎప్పుడు తేలేదు, కానీ అమ్మవారిని వీటితో డెకరేట్ చేస్తే బాగుంటుందని చెప్పి టూ లోటస్ ఫ్లవర్స్ తీసుకున్నాను అనమాట. వీటిని ఏం చెప్పారంటే ఇలాగే పెట్టి ఫ్రిడ్జ్లో, వీటిని ఫ్రిడ్జ్లో ఆ రోజే తీసి వీటిని ఇలా మొత్తం ఇలా ఓపెన్ చేసి పెడితే ఫ్రెష్గా ఉంటాయంట. సో అందుకోసం అని చెప్పి తీసుకున్నాను. ఇవి చాలా అమ్మవారికి కూడా చాలా బాగుంటుంది, డెకరేట్ చేస్తే చాలా ఇష్టం కూడా అమ్మవారికి. సో యాక్చువల్గా ఎప్పుడు తేలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి మాల అమ్మవారికి. మనము పసుపు అనేది అసలు ఆ రోజు ఇంకా శుభప్రదం కాబట్టి ఖచ్చితంగా మనము అమ్మవారిని ప్రతిష్ఠించి కూర్చోబెట్టినప్పుడు మనము అమ్మవారికి పువ్వులు కానివ్వండి, ఇట్లా మొత్తం మాల వేస్తే చాలా అందంగా ఉంటుందండి అమ్మవారు. నాకైతే డెకరేట్ చేయడం అంటే ఎంత ఇష్టమో అమ్మవారిని చాలా ఇష్టము. అది కాక పసుపు కలర్ అంటే చాలా అందంగా ఉంటుంది అమ్మవారిని డెకరేట్ చేస్తే. సో అందుకే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనము ఈ కలర్కి ఇస్తామన్నమాట, పసుపు అని. సో నాకు ఎందుకు బాగా నచ్చింది ఈ మాల, అందుకోసం అని చెప్పి ఆయన మూర వంద రూపాయలు అండి. రెండు మూరలు రెండు వందలు. ఆ మల్లెపూలు ఎంత డజన్, సారీ మూర ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంక అంతే, మనం ఏం చేసేది లేదనమాట. ఇంకా తప్ప తీసుకోవాలి, వాళ్ళు ఎంత చెప్పినా తీసుకోవాలి ఇంక అంతే. సో ఇవి వచ్చేసి వీటిని ఏమంటారో మీరు, నాకు చెప్పడానికి రావట్లే ఈ ఫ్రూట్ పేరు. మేము చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం అండి, బాగుంటుంది, పుల్ల పుల్లగా తీతీగా చాలా టేస్టీ బాగుంటాయి అనమాట. నాకైతే ఫ్రూట్స్ అన్నీ ఇష్టమేనండి, నేను అన్నీ ఇష్టంగానే తింటాను. ఫ్రూట్స్ అయితే నేను ఏది అవాయిడ్ చేయను అనమాట. చాలా మంచిది హెల్త్కి అని చెప్పి ఫ్రూట్స్ అన్నీ బాగానే తింటాను. అలా అమ్మవారిది వ్రతం పెట్టుకోవాలి అంటే మనం అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి బిఫోర్ డే. అలా పెట్టేసుకుంటే ఇంక మనకి టెన్షన్ ఏమి ఉండదు. ఇంకా సో ఆల్రెడీ ఇంట్లో ఒత్తులు ఆయిల్ అన్నీ తెచ్చి పెట్టేశాను అనమాట. సో ఇంకా అదొక్కటి బత్తిలు అవన్నీ ఉన్నాయి. శారీ వచ్చేసి ఆల్రెడీ కొత్తది కొన్నానని చెప్పాను కదా, ఆ శారీ కూడా అమ్మవారికి ఖచ్చితంగా పెట్టాలి పూజ రోజు అని చెప్పి తీసుకుంటాను ఎవ్రీ ఇయర్. సో అది కూడా స్టిచ్చింగ్కి ఇచ్చేసాను, రేపు ఇస్తారు ఆవిడ. సో తీసుకొచ్చేస్తే ఓ పని అయిపోతుంది. చాలా ఇష్టం అండి నాకు అమ్మవారి పూజ అంటే. ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా అమ్మ అమ్మవారి దయ వల్ల నేనైతే చేసుకుంటున్నాను అనమాట ఎవ్రీ ఇయర్. సో ఈ ఫోర్టీన్ ఇయర్స్ మా మ్యారేజ్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్లో ఏ రోజు మిస్ అవ్వలేదు. అది నా అదృష్టం అనుకోవాలి, అలా మిస్ అవ్వకుండా చేసుకోవడం అమ్మవారి పూజ అనేది. సో అలా పూజ సంబంధించిన ఐటమ్స్ అయితే మొత్తం తెచ్చేసుకున్నాం, రిలాక్స్ అనమాట. సో అది ఫ్రెండ్స్ నా వీడియో. సో ఇది నా వీడియో అండి ఈరోజు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, ఖచ్చితంగా మీకు నా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి friends. So bye friends, I love you, bye.